నీ ప్రాకారములలో నెమ్మది కలుగును గాక. నీ నగరులలో క్షేమముండును గాక. కీర్తనలు 122వ కీర్తన 7వ వచనము. నీ ప్రాకారములలో నెమ్మది కలుగును గాక. నీ నగరులలో క్షేమముండును గాక. కీర్తనలు 122వ కీర్తన 7వ వచనము. నీ ప్రాకారములలో నెమ్మది కలుగును గాక. నీ నగరులలో క్షేమముండును గాక. కీర్తనలు 122వ కీర్తన 7వ వచనము. నీ ప్రాకారములలో నెమ్మది కలుగును గాక. నీ నగరులలో క్షేమముండును గాక. కీర్తనలు 122వ కీర్తన 7వ వచనము.